డబ్బులు ఎవరికి ఊరికే రావు అంటారు కదా సార్, కష్టపడితేనే ఎవరైనా సంపాదించేది. కానీ చాలామంది యువత, యువతనే కాదు చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా ఉన్నారు సార్, betting apps మోజులో పడి అప్పుల పాలైపోయి బలవన్మరణాలకు పాల్పడిన పరిస్థితి. So R T C M D, T G R T C M D Sajjanar గారు చాలా మంచి ఇనిషియేషన్ తీసుకున్నారు. సే నో టు betting apps అనే హ్యాష్ ట్యాగ్తో ఒక క్యాంపెయిన్ కూడా ఆయన కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సిన అంశం ఏంటంటే సార్, ఇన్ఫ్లుయెన్సర్లు యూట్యూబ్లో లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్న ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు, ఫర్ ఎగ్జాంపుల్ బిగ్ బాస్ విజేత పల్లవి ప్రశాంత్ అవ్వచ్చు, హర్ష సాయి అనే యూట్యూబరు, తర్వాత లోకల్ బాయ్ నాని అనే ఒక యూట్యూబరు, భయ్యా సన్నీ యాదవ్ అనే ఒక యూట్యూబరు, పరేషాన్ బాయ్స్ అనే ఒక యూట్యూబర్సు, వాళ్ళతో పాటు కొంతమంది పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కూటమి నేతలు ఆరోపణలు చేస్తూ ఉన్నారు, వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల ఉంది అని చెప్పేసి, అండ్ మంచు లక్ష్మి పేరు కూడా ఇప్పుడు వినిపిస్తూ ఉంది సార్. ఎందుకు ఈ బెట్టింగ్ యాప్ల మాయలో యువత పడుతూ ఉన్నారు అంటే ఏం చెప్తారు సార్?
అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే అర్థం ఏంటి? వాళ్ళు ప్రభావం చూపుతారు. ప్రభావం రెండు రకాలు ఉన్నాయి, మంచి ప్రభావం చూపెట్టచ్చు, చెడు ప్రభావం చూపెట్టచ్చు. గుడ్ ఇన్ఫ్లుయెన్సర్ ఉంటాడు, బ్యాడ్ ఇన్ఫ్లుయెన్సర్ ఉంటాడు. సో ఇన్ఫ్లుయెన్సర్ తనకున్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ను సమాజ హితం కొరకు, లోక కళ్యాణం కొరకు, నోరులేని మూగజీవుల సాధికారికత కొరకు, ప్రజల పక్షాన మాట్లాడడం కొరకు వాడుకోవాలి. ఇన్ఫ్లుయెన్సర్ అంటే అది కదా ఆన్సరు. ఇవాళ నా నాగేశ్వర్ కూడా ఒక ఇన్ఫ్లుయెన్సరే, పది లక్షలకు పైగా సబ్స్క్రైబర్లు ఉండి కోటి నుంచి రెండు కోట్ల వ్యూస్ ఎవ్రీ మంత్ ఉన్న ఇన్ఫ్లుయెన్సర్. నేను నేను దేని కొరకు వాడుతున్నా? నా స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కొరకు వాడుతున్నా. సో మనం దేనికి వాడతాం మనకున్న ఇన్ఫ్లుయెన్స్ అని? ప్రజల్లో చైతన్యం కలిగించి, ప్రజల్ని పోరాట పటిమను పెంచి, ప్రజల్లో అవగాహన పెంచడానికి, విజ్ఞానాన్ని పెంచడానికి ఇన్ఫ్లుయెన్సర్స్ ఉండొచ్చు. తమ ఆర్థిక ప్రయోజనాల కొరకు, తాము డబ్బు సంపాదించడం కొరకు, అడ్డదారులలోనైనా డబ్బు సంపాదించడం కొరకు ప్రజల్ని ఒక రాంగ్ డైరెక్షన్లో ఇన్ఫ్లుయెన్స్ చేసేవారు కూడా ఇన్ఫ్లుయెన్సర్సే. అందువల్ల ఇన్ఫ్లుయెన్స్ అంత అందరూ గొప్ప వాళ్ళే అనుకుంటే చాలా పొరపాటు. So what are influence, how are influencing matters కదా. అందువల్ల ఇన్ఫ్లుయెన్సర్స్ అనే కాదు, తమకున్న ఇన్ఫ్లుయెన్స్ను సమాజ హితం కొరకు వాడుకున్నవాడు రైట్ ఇన్ఫ్లుయెన్సరు. సమాజానికి ఫనంగా పెట్టి తన ప్రయోజనాలు పొందడానికి వ్యూస్ కొరకో, రెవెన్యూ కొరకో, లేదు వాళ్ళు ఇచ్చే డబ్బుల కొరకో ఎవరు చేసినా, నాకు ఈ ఫలానా అని నేను చెప్పలేను, ఎందుకంటే నేను ఈ యూట్యూబ్ ఛానల్స్ ఏవి ఫాలో అయ్యేవానికి కాదు, అంత సమయం నాకు ఉండదు. నాకు రోజు New York Times, Washington Post, Economic Times, Wall Street Journal, గార్డియను, ఫైనాన్షియల్ టైమ్స్, ఇవి హిందూ, మన మింట్, ఈ పత్రికలన్నీ ఫాలో కావడానికే టైం సరిపోతలేదు. అందువల్ల ఈ వీళ్ళ ఈ యూట్యూబ్ ఛానల్స్ ఏవి నేను ఫాలో అయ్యేవాడిని కాదు. కానీ మీడియాలో చదువుతున్న వార్తలు అయితే వీళ్ళు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశారని. సో ఖచ్చితంగా అది రాంగ్, దాన్ని అంగీకరించే ప్రసక్తి లేదు. ఇక ఎందుకు ఈ betting apps ప్రభావానికి లోనవుతారు అంటే దీనికి మొదటి కారణం ఏంటంటే ప్రజల్లో ఉండేటువంటి ఇన్స్టాంట్ కల్చర్. అంటే రాత్రికి రాత్రి డబ్బులు సంపాదించాలి, కష్టపడకుండా డబ్బులు సంపాదించాలి అనేటువంటి ఒక ధోరణి, ఒక బలహీనత. ఇన్స్టాంట్ గ్రాటిఫికేషనే కావచ్చు, ఇన్స్టాంట్గా రావాలి అని. మన డబ్బులు ఎప్పుడు కూడా కష్టపడితేనే వస్తాయి. ఎవరో ఒక్కరో ఇద్దరో సంపాదించడం వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళను దృష్టిలో పెట్టుకొని మనం కూడా ఇలా ఎందుకు సంపాదించకూడము అనే ఒక వీక్ మైండ్ సెట్. ఎందుకంటే కష్టపడి సంపాదించాలంటే సమయం పడుతుంది, అడ్డదారులు సంపాదించడం ఈజీ కదా. సో అందువల్ల ఈజీ మనీకి అలవాటు పడిన జనం స్పెక్యులేటివ్ సంపాదన ద్వారా సంపాదించవచ్చు అనేవారు స్టాక్ మార్కెట్లో కూడా డే ట్రేడింగ్ చేస్తారు. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అంటే అదొక రిస్కీ అయినా అదొక ఇన్వెస్ట్మెంట్. కానీ డే ట్రేడింగ్ చేసే షేర్లు షేర్లు కొంటుంటారు, అమ్ముతుంటారు. అది కూడా కాదు, ఆఖరికి డంప్ అండ్ బంప్ అంటారు. అంటే సో ఇన్ఫ్లుయెన్సర్లు కూడా ఈ పని కూడా చేస్తున్నారు. ఫిన్ఫ్లుయెన్సర్స్ అంటారు వాళ్ళని, ఫైనాన్షియల్ ఇన్ఫ్లుయెన్సర్స్ అని. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఈ ఫిన్ఫ్లుయెన్సర్ల పైన కొరడా జులిపించడానికి రెడీ అయింది. వీళ్ళు ఏం చేస్తారంటే ఒక ఒక స్టాక్ మార్కెట్లో ఒక ఒక కొన్ని షేర్లు కొంటారు, కొని ఆ కంపెనీ గురించి చాలా గొప్పగా మాట్లాడతారు, ఈ కంపెనీ బ్రహ్మాండంగా సంపాదిస్తారని. సో వీళ్ళ నమ్మి, ఈ ఫిన్ఫ్లుయెన్సర్స్ నమ్మి కొన్ని వేల మంది పెట్టుబడి పెడతారు. దాంతో ఆ షేర్ వాల్యూ బాగా పెరుగుతుంది. పెరిగిన తర్వాత ఆ షేర్లు అమ్ముకుంటాడు, లాభం చేస్తాడు. దీన్నే పంప్ అండ్ డంప్ స్కామ్ అంటారు. స్టాక్ మార్కెట్లో ఈ పంప్ అండ్ డంప్ స్కామ్ ఉంది. సో కానీ అల్టిమేట్గా కష్టపడితే డబ్బులు వస్తాయి, తేరగా డబ్బులు రావు అనేటువంటి ఒక ధోరణి ప్రజల్లో రావాలి. అన్ఫార్చునేట్లీ యంగర్ జనరేషన్ కూడా సో రకరకాల మోజుల్లో పడి ఇన్స్టాంట్గా డబ్బులు రావాలి, కష్టపడకుండా డబ్బులు రావాలి, ఆ విలాసాల కొరకు డబ్బులు రావాలి అనే ధోరణి సమాజంలో పెరగడం అంటే ఆ వ్యక్తి ఆ పర్సనాలిటీలో ఉండే బలహీనత అది. It's a weakness in the personality. So strong ఉన్నవాడు ఎప్పుడూ కూడా కదలడు, మెదలడు. సో వీక్ ఉన్నవాడు ఏంటంటే ఈ ధోరణి ఉంటుంది. ఇప్పుడు మనం ఒక స్టాక్ ఒక ట్రాఫిక్లో ఇరుక్కుంటాం, కొంత కొంత ఓపిక ఉన్నవాడేమో అలాగే ఉండి ఆ అది క్లియర్ అయ్యేదాకా ఆగుతారు. ఓపిక లేనివాడు ఏం చేస్తాడు, ఆ సందులకెళ్ళి ఈ సందులకెళ్ళి వాడిని దాటి వీడిని దాటి పోదామని చూసి ఎవరికో అలా గుద్దుతాడు.
అందువల్ల ఇక్కడ కూడా ఇదే ధోరణి. మీకు ఆ మ్యాడ్ రష్ ఎందుకు ఉంటుందంటే ఆ వీక్నెస్ ఇన్ the personality, ఇది మొదటి కారణం. రెండవ కారణం ఏంటంటే ఇన్ఫ్లుయెన్సర్స్ను అన్నిటికీ అనుకరించే ధోరణి. ఇప్పుడు మన దగ్గర సినిమా యాక్టర్లను అనుకరించే ధోరణి. సినిమా యాక్టర్ అంటే దేవుడు, ఆ సినిమాలో ఉన్నది నటన అయ్యా, ఆయన నిజ జీవితంలో అలా ఉండడు అని అనుకుంటారా? సో మాకు మా దేవుడనే అంటారు. బాగా చదువుకున్న యువత కూడా ఒక యాక్టర్ అభిమానులు అయితే ఆ యాక్టర్ దేవుడే వాళ్ళకు, యాక్టర్ ఏం చేసినా అదే రైట్ అంటారు. సో ఈ రకంగా అంటే పారాసైటిక్ టెండెన్సీ అంటే ఒక పరాధీన మనస్తత్వం, ఒక రకమైన భావదాస్యం సమాజంలో ఈ ఇన్ఫ్లుయెన్సర్స్, పలుకుబడి ఉన్నవారు, పేరున్నవారు, గ్లామరు, వీటి పట్ల వాళ్ళు ఏం చేసినా రైట్ అని. సో ఆ వీక్నెస్ కూడా రెండవ కారణం. అంటే ఇన్ అందుకే మీరు ఇవాళ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎందుకు ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నారు? ఇన్ఫ్లుయెన్సర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేయటానికి ఇన్ఫ్లుయెన్సర్ల స్వార్థమే కాదు, ఇన్ఫ్లుయెన్స్ కాబడుతున్న వారి బలహీనత కూడా ఉంది. ఇన్ఫ్లుయెన్స్ కాబడుతున్న వారి వీక్నెస్ కూడా, వాళ్ళ వీక్ పర్సనాలిటీ వల్ల కూడా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ కాబడుతున్నారు. సో అందువల్ల ఇది రెండవ ధోరణి. మూడవ ధోరణి ఏంటంటే ప్రాపర్ రెగ్యులేషన్ వ్యవస్థలో లేకపోవడం. ఇది కళ్ళ ముందు జరుగుతున్నాయి కదా betting apps, మరి ఎందుకు రెగ్యులేషన్ లేదు? ప్రభుత్వాలు ఎక్కడ నిద్రపోతున్నాయి? వ్యవస్థలు ఎందుకు పని మాట్లాడలేదు? సో అందువల్ల ఆ రెగ్యులేటరీ ఎన్విరాన్మెంట్ సరిగా లేకపోవడం. మీ గతంలో సజ్జనార్ నెట్వర్క్ మార్కెటింగ్పై కూడా ఇలాగ పెద్ద క్యాంపెయిన్ కూడా చేశారు. సో అందువల్ల ఈ మీకు ఎప్పుడైతే ఈ రెగ్యులేషన్ సరిగా పనిచేయదో అదొక నాలుగవది ఏంటంటే డిటరెన్స్. అంటే ఇలాంటి నేరాలు చేసిన వ్యక్తులకు, ఇలాంటి నేరాలకు ప్రోత్సహించిన వ్యక్తులు, రెండు రకాల వ్యక్తులు. ఇక్కడి ఒకటి betting apps నడుపుతున్న వ్యక్తులు, రెండు betting apps why వైపుగా ప్రజల్ని మోటివేట్ చేసేవాళ్ళు, ఇద్దరు కూడా శిక్షార్హులే. సో ఈ రకమైన వారిపైన కఠినమైన చర్య లేకపోవడం. ఇలా మీడియాలో కూడా ఓ పది మంది మీద కేసులు పెట్టే వరకు ఇంత చర్చ నడుస్తుంది. మళ్ళీ పదిహేను రోజుల తర్వాత ఎక్కడ ఎక్కడో అక్కడే మళ్ళీ మనకు ఇంకో కొత్త ఇష్యూ వస్తే మనం దాంట్లో వెళ్ళిపోతాం. అందువల్ల పరైన క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ సమర్థవంతంగా పనిచేసి ప్రజల్ని పక్కదారి పట్టిస్తున్న సోకాల్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ, లేదా ప్రజల్ని పక్కదారి పట్టించడానికి అవకాశం ఇస్తున్న ఆ యాప్లు నిర్వహించే వారికి కానీ వారిపైన కఠినంగా వ్యవహరించారనుకోండి, మీకు నెక్స్ట్ టైం ఇది ఒక డిటరెన్స్ లాగా పనిచేస్తుంది. ఆ నిరోధక వ్యవస్థ, ఆ డిటరెన్స్ సరిగా లేకపోవడం కూడా ఒక ఫోర్త్ పాయింట్. ఫిఫ్త్ పాయింట్ అంటే సమాజంలో ఉండేటువంటి ఈ కమ్ ఈ పర్యవేక్షణ వ్యవస్థలు, సోషల్ నెట్వర్క్స్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, ఫ్రెండ్స్ నెట్వర్క్ కావచ్చు, ఇలా ఎవరైనా తప్పుదోవ పడుతుంటే వాళ్ళని కౌన్సిలింగ్ చేసి నిలబెట్టగలగాలి.
అన్ఫార్చునేట్లీ మనిషి రోజు రోజుకు ఏకాకి అవుతున్నాడు. సో మనిషి ఒకరోజు ఒకవైపేమో సోషల్ బీ హ్యూమ్ బీయింగ్, మరోవైపేమో ఇండివిజువలైజ్ పర్సనలైజ్ లైఫ్గా మారిపోతుంది. పక్కింటోడు ఏం చేస్తున్నాడో మనకు తెలియదు, కుటుంబంలో వేడేం చేస్తున్నాడో తెలియదు. సో ఆ ఫ్రెండ్స్లో మనం ఇన్వాల్వ్గా మనకేం సంబంధం అనుకుంటాం. సో ఈ కౌన్సిలింగ్ వ్యవస్థలు ఒకప్పుడు ఒక తప్పు చేస్తాడంటే ఇంట్లో ఓ అమ్మ నానమ్మ ఉండేది, తాత ఉండేది, తండ్రి ఉండేది, చెల్లి ఉండేది, అన్న ఉండేవారు, ఇంటి పక్క వాడు అనేది అరే పద్ధతి కాదురా అని చెప్పేవాడు. ఇప్పుడు ఎవరు చెప్పాలి? సో ఎవరు చెప్పేవాడు లేడు, వినేవాడు లేడు. సో ఈ అంటే ఈ రకమైన ఒక పర్యవేక్షణ వ్యవస్థని కూడా సమాజంలో బలహీనపడడం కూడా ఒక ముఖ్యమైనటువంటి కారణం. So there are several reasons. అన్నిటికీ మించింది ఒక మాఫియా. ఈ betting apps ఇట్లాంటివన్నీ ఒక మాఫియా లాగా పనిచేస్తాయి. ఒక పెద్ద నెక్సెస్ ఉంటుంది దాని వెనకాల. వాళ్ళకి వెనకాల ఎవడో బలమైన రాజకీయ నాయకుడు ఉంటాడు, ఎవరో బలమైన పోలీస్ అధికారి మద్దతు ఉంటుంది. సో ఈ వ్యవస్థల వెనకాలన్న వ్యవస్థల్ని కూడా ఛేదించాలి. సో బెట్టింగ్ యాప్లకు నిర్వహించగలుగుతున్నారు, ఇన్ని వందల కోట్ల ట్రాన్సాక్షన్స్ ఇల్లీగల్గా నిర్వహించగలుగుతున్నారు అంటే అర్థం ఏంటి? సో దాని వెనకాల ఎంత పెద్ద వ్యవస్థ ఉంటే సాధ్యమవుతుంది? మనం ఒక ఇంకో ఈ ఇన్ఫ్లుయెన్సర్ వంద కోట్లు సంపాదించారట, ఈ ఇన్ఫ్లుయెన్సర్ యాభై కోట్లు సంపాదించారని చూస్తున్నాను నేను పత్రికల్లో. ఒక ఇన్ఫ్లుయెన్సర్ వంద కోట్లు సంపాదించాలంటే ఇంక అంతకన్నా ఎన్ని కోట్ల వ్యాపారం జరగ వ్యవహారం జరగాలి? ఇలా క్రికెట్ వస్తే ఎంత బెట్టింగ్ జరుగుతుంది మీరు చూడండి. మీరు హై కోర్టులు రద్దు చేసినా కూడా కోళ్ళ పందాలు జరగడం లేదా? ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులపై ఇనాగ్రేట్ చేయడం లేదా? కోళ్ళ పందాలని హైకోర్టు నిషేధించింది కదా. సో కోళ్ళ పందాల పేరిట వందల కోట్ల వ్యవహారం నడవడం లేదా? రాజకీయ నాయకులు గర్వంగా కోళ్ళ పందాలు ఇనాగ్రేట్ చేస్తున్నారు కదా. చట్టాన్ని నాయకులే ఉల్లంఘిస్తున్నారు, ఏ జనం ఉల్లంఘించరా? క్రికెట్ ఐపీఎల్ చేస్తుంది ఇప్పుడు, మీరు చూడండి ఇంకెంత భారీగా బెట్టింగ్ ఉంటుందో. ఇందులో పొలిటికల్ లీడర్లే పెద్ద పాత్ర, చాలామంది పొలిటీషియన్స్ కూడా ఈ బెట్టింగ్లలో ఉంటారు. సో ఇవాళ ఒకటి దొరికే వరకు మనం వాళ్ళ బకరా చేస్తాం, కానీ పెద్ద పెద్ద పలుకుబడి కలిగిన వ్యవస్థలు ఉన్నది దీని వెనకాల. అందువల్ల ఈ మాఫియా స్ట్రక్చర్స్ను కూడా ఛేదించేది బెట్టింగ్ అనేది అంత తొందరగా ఆగదు.